నరసరావుపేటపట్టణంలోని వాగ్దేవి డిగ్రీ కాలేజీలో డిస్టిక్ లెవెల్ కబడ్డీ సెలక్షన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మరియు యాజమాన్యం రాయల శ్రీనివాసరావు, రాజేంద్ర ప్రసాద్, ఓఎన్ఆర్ పాల్గొన్నారు. నరసరావుపేట శాసనసభ్యులు మాట్లాడుతూ క్రీడల్లో అందరూ రాణించాలని, మంచి అవకాశాలు ఉన్నాయని, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి రాష్ట్ర స్థాయి, నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో ఆడి మన పల్నాడు ప్రాంతానికి ఎన్నో మోడల్స్ తీసుకొని రావాలని, ఆరోగ్యంగా, మానసికంగా దృఢంగా క్రీడాకారులు ఉండాలని మాట్లాడడం జరిగింది.
ఉండాలి పిల్లలంటే టెన్షన్ లేకుండా, ప్రెజర్ లేకుండా చదువుకోవాలి. ఏది కావాలంటే అడిగి తీసుకోవాలి. మీరు ఇంట్లో పిల్లల్లాగా, సొంత పిల్లల్లాగా వాళ్ళు ప్రిన్సిపాల్ గారు వీళ్ళందరూ కూడా ఎంతో చక్కగా మిమ్మల్ని చూస్తున్నారు. చాలా సంతోషం. ఎప్పుడు ఏ కార్యక్రమాన్ని పెట్టినా వాగ్దేవి వాళ్ళతో పెడదాం కార్యక్రమాన్ని అనుకుంటా. ఇప్పుడు రేపు రాబోయే కాలంలో మనకి చంద్రబాబు నాయుడు గారి విజిట్ ఉంది. నెక్స్ట్ మంత్ అయి ఉండొచ్చు, నెక్స్ట్ మంత్ 20th అట్లా 10,000 మంది పిల్లలతోటి, స్టూడెంట్స్ తోటి ఒక ర్యాలీ పెడుతున్నాం. అంటే ఒక యూత్ ఫెస్ట్ లాగా పెడితే చంద్రబాబు నాయుడు గారు దాన్ని పెట్టాలన్నారు. ప్రప్రథమంగా పల్నాడు జిల్లాలో మనం దాన్ని పెడదాం. ఇక్కడ అదే కార్యక్రమం చేద్దాం, మనం దాన్ని ఘనంగా చేద్దాం. నెక్స్ట్ మంత్ తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి మనకి కార్యక్రమం ఉంది కాబట్టి. అదేవిధంగా కబడ్డీ పోటీలకు వచ్చిన మరి ఆడపిల్లలు కానీ మగపిల్లలు చక్కగా ఆడుతున్నారు. కబడ్డీ అనేది ఒక దేహ బలంతో సరిపోదు, బుద్ధి బలం కూడా ఉండాలి. రెండు ఉంటేనే మనం టెక్నిక్ ఉండాలి తప్పనిసరి. టెక్నిక్ వల్లే మనం బయటపడతాం. క్యాంటీన్కి వెళ్ళినా కానీ, క్యాచింగ్ కానీ ఇవన్నీ కూడా అటాక్ చేయటం, డిఫెన్స్ వెళ్ళటం ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేయాలి. మరి ఇక్కడ పిల్లలందరూ కూడా మంచి మంచి ప్లేయర్స్. మరి వీళ్ళల్లో ఒక 12 మందిని ఎన్నుకోవడం అంటే నాకు చాలా బాధగా ఉంది. మొత్తాన్ని ఎన్నుకుంటే బాగుండు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పిల్లలందరూ బాగా కష్టపడి ఆడుతున్నారు. మరి ఎన్నో ఏళ్ళుగా కష్టపడుతారు. అదే ఆలోచిస్తున్నా ఇందాక నుంచి, పిల్లలందరూ కూడా ఎంతో కష్టపడ్డారు. మరి 12 మంది అంటే ఎట్లా అనుకుంటున్నా. నేను శ్రీనివాస్ గారితో అదే మాట్లాడుతున్నా. మరి అయినా కానీ మీరేం భయపడొద్దు, అధైర్యపడొద్దు. ఇప్పుడు కొంతమంది సెలెక్ట్ అయ్యారనుకోండి, మళ్ళీ ఇంకోసారి కొంతమంది సెలెక్ట్ అవుతారు. అట్లా స్టెప్ బై స్టెప్. ఇప్పుడు క్రికెట్ టీంలో చూడండి, అందరూ ఒకసారి సెలెక్ట్ అయ్యారు కదా. ఆంధ్ర నుంచి కొంతమంది వెళ్తారు, బెంగళూరు నుంచి కొంతమంది వెళ్తారు, కర్ణాటక నుంచి అట్లా వెళ్తుంటారు. కాబట్టి మీరు మ్యాక్సిమం ట్రై చేయండి అందరూ సెలెక్ట్ అవ్వడానికి. అందరినీ సెలెక్ట్ అవ్వమని నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా బెస్ట్ ఆఫ్ లక్, జాగ్రత్తగా ఆడండి.